Bigg Boss Telugu తొమ్మిదిలో డెబ్బై మూడో రోజు భావోద్వేగాల పర్వం నడిచింది. సంజన, పవన్, దివ్యల కుటుంబ సభ్యులు హౌస్లోకి ఎంట్రీ ఇచ్చి ఇంటి సభ్యులతో ఆనందంగా గడిపారు. దివ్య తల్లి పవన్, రీతూల వ్యవహారంపై ఆసక్తికర వ్యాఖ్యలు చేసి, భరణిని ఏడిపించిన సంఘటన చర్చనీయాంశమైంది. బిగ్ బాస్ తెలుగు సీజన్ తొమ్మిదిలో డెబ్బై మూడో రోజు ఫ్యామిలీ ఎమోషన్స్తో నిండిపోయింది. కొందరు హౌస్ మేట్స్ కుటుంబ సభ్యులు హౌస్లోకి ఎంట్రీ ఇచ్చారు. దీనితో భావోద్వేగ సన్నివేశాలు, సరదా సంభాషణలు చోటు చేసుకున్నాయి. సంజన భర్త, పిల్లలు, డిమాండ్ పవన్ తల్లి, దివ్య తల్లి హౌస్లోకి ఒక్కొక్కరుగా ఎంట్రీ ఇచ్చారు. ముందుగా హౌస్లోకి డిమాండ్ పవన్ తల్లి వచ్చారు. హౌస్లోకి రాగానే ఆమెని ఇంటి సభ్యులంతా పలకరించారు. ఆమె తన కొడుకుని కౌగిలించుకుని భావోద్వేగానికి గురైంది. పవన్ బాగా ఆడుతున్నడని అతడి తల్లి ప్రశంసించింది. రీతూని తోసేసినందుకు ఇంట్లో ఏమైనా ఫీలయ్యారా అని పవన్ అడిగాడు. అలాంటిది ఏమీ లేదని ఆమె బదులిచ్చింది. సమయం పూర్తి కావడంతో ఆమె హౌస్ నుంచి బయటకి వెళ్లారు. ఆ తర్వాత హౌస్లోకి వచ్చింది సంజన భర్త పిల్లలు. అయితే దీనికి ముందు పెద్ద హైడ్రామా సాగింది. తన ఫ్యామిలీ మెంబర్స్ హౌస్లోకి రావాలంటే ముగ్గురు ఇంటి సభ్యులని టైం రిక్వెస్ట్ చేసుకోవాలి అని బిగ్ బాస్ తెలిపారు. ఇమ్మాన్యుయేల్ వద్ద నలభై ఐదు నిమిషాల టైం ఉంది. దీనితో సంజనకి పదిహేను నిమిషాలు ఇవ్వడానికి ఇమ్మాన్యుయేల్ అంగీకరించారు. కళ్యాణ్ ఐదు నిమిషాలు ఇవ్వడానికి అంగీకరించాడు. కళ్యాణ్ వద్ద ఉన్నది తక్కువ సమయం కావడంతో అతడి నుంచి సంజన కేవలం ఒకటి నిమిషం మాత్రమే తీసుకుంది. దీనితో సంజనకి మొత్తం పదహారు నిమిషాల టైం దక్కింది. ఇంతలో సంజన భర్త పిల్లలు హౌస్లోకి ఎంట్రీ ఇచ్చారు. సంజన తన భర్త పిల్లలని చూడగానే ఎంతో ఎమోషనల్ అయ్యారు. కొడుకు కూతురితో కాసేపు ఆడుకున్నారు. ఆ తర్వాత భర్తతో ఏకాంతంగా మాట్లాడారు. సంజన కొడుకు హౌస్ మేట్స్ అందరితో సరదాగా కనిపించాడు. అమ్మ గెలిచి రా అంటూ ఆమె కొడుకు సంజనకు ముద్దుగా చెప్పాడు. పదహారు నిమిషాలు పూర్తి కావడంతో సంజన భర్త పిల్లలు హౌస్ని వీడి వెళ్లారు. చివరగా హౌస్లోకి వచ్చింది దివ్య తల్లి. దివ్య తల్లి హౌస్లోకి రాగానే చాలా హుషారుగా కనిపించారు. గలగలా మాట్లాడుతూ హౌస్లో సందడి చేశారు. హౌస్లో ఏడవద్దు అని దివ్య తల్లి కూతురికి చెప్పింది. నువ్వు ఏడుస్తుంటే నాన్న టీవీ చూడకుండా వెళ్ళిపోతున్నాడు అని పేర్కొంది. ఆ తర్వాత దివ్య తల్లి ఇంటి సభ్యులందరితో మాట్లాడింది. మీరెవ్వరూ మీ క్యారెక్టర్ మార్చుకోవాల్సిన అవసరం లేదు. ఎవరు ఎలా ఉన్నారో అలాగే ఉండండి అని తెలిపారు. హౌస్లో ఉన్న ఒక్కొక్కరి గురించి చెబుతూ పవన్, రీతూ గురించి సెటైర్లు వేసింది. మీ ఇద్దరిదీ ఒక ట్రాక్ అందిస్తోంది. బిగ్ బాస్ అయ్యాక మీరిద్దరూ ఎవరి దారి వారిదే అంటూ వెళ్ళిపోతారు అని దివ్య తల్లి ఫన్నీగా చెప్పారు. అనంతరం భరణి గురించి చెబుతూ ఎమోషనల్ కామెంట్స్ చేశారు. భరణి గారిని చూస్తుంటే చనిపోయిన తన అన్నయ్య గుర్తుకు వస్తున్నారని ఆమె ఎమోషనల్గా చెప్పారు. దీనితో భరణి కూడా ఆమెని హగ్ చేసుకుని కన్నీళ్లు పెట్టుకున్నారు. మొత్తంగా బిగ్ బాస్ హౌస్లో కుటుంబ సభ్యుల సందర్శన ఇంటి సభ్యులలో కొత్త ఉత్సాహాన్ని నింపింది. భావోద్వేగాల మధ్య దివ్య తల్లి వ్యాఖ్యలు పవన్, రీతూల ట్రాక్పై మరింత చర్చకు దారితీశాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.